Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నేను మొన్న రీసెంట్గా జ్యువెలరీ ఐటమ్స్ కొన్ని తీసుకున్నాను ఇన్స్టా పేజ్లో అని చెప్పాను కదా. అది ఏమేమి తీసుకున్నానో, ఎలా ఉన్నాయి, మీకు చూపించకుండా ఎలా ఉంటాను మరి చూపిస్తాను. వాళ్ళ పేజ్ డీటెయిల్స్ కూడా నేను అన్నీ షేర్ చేస్తాను. నేను తీసుకున్న పేజ్ లింక్ వచ్చేసి Saharsh gold covering work అండి. ఇన్స్టా పేజ్ ఉంది. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. ఒకసారి మీరు కాల్ అయినా చేయొచ్చు, లేకపోతే మెసేజ్లో, వాట్సాప్లో మెసేజ్లో అయినా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్కరికి ఉండదు కాబట్టి సో నెంబర్ అయితే డైరెక్ట్గా నేను ప్రొవైడ్ చేస్తాను. నేను ఏమేమి తీసుకున్నానో ఒకసారి షేర్ చేస్తాను చూడండి. సో బాక్స్ అయితే పెద్దగా తీసుకున్నాను, ఎందుకంటే మా ఆయనకి నా గోల్డ్ అంత ఇచ్చేసాను కదా, అంత గొడవ పెట్టేసుకొని నాకు ఏమేమి కావాలో అన్ని ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. ఒక్కసారిగా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే బ్లాక్ బీడ్స్ అండి. మనకు కావాల్సింది ఇవన్నీ వేసుకున్నా వేసుకోకపోయినా కానీ ఈ నల్ల పూసలు ఒక్కటి ఉంటే ఇంకా మనకి ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా. సో అష్టలక్ష్మి బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను. లాకెట్ పెద్ద సైజులో తీసుకున్నాను. ఏంటంటే ఈ మధ్య కొంచెం పట్టు చీరలు ఎక్కువ కడుతున్నాను కదా కలెక్షన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఇదిగో పట్టు శారీస్ ఎక్కువ కడుతున్నాను కాబట్టి నేనైతే ఈ 3 చైన్స్ వచ్చేసిన బ్లాక్ బీడ్స్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది వేసుకొని చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. చూసారు కదా, లెంత్ అయితే మనకు చాలా బాగుంటుంది. అండ్ పట్టు శారీస్ మీదకైతే సూపర్గా సెట్ అయిపోతుందండి. సో ఇదైతే తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి అన్నీ నేను ఎప్పుడు ట్రై చేయని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కటి అవైలబిలిటీలో ఉన్నాయి. ఖచ్చితంగా ఒకసారి పేజ్ అయితే విజిట్ చేయండి. అలాగే నెంబర్ కూడా ఇస్తాను చూడండి. ఇంకొకటి వచ్చేసి బ్లాక్ బీడ్సే ఇది కూడా. సో సింపుల్గా డ్రెస్సెస్ పైన డైలీ వేర్గా వేసుకోవడానికైతే ఇదిగో ఈ చైన్ అయితే తీసుకున్నాను, చూపిస్తాను. ఇది వచ్చేసి లాకెట్ తీసుకోవచ్చు, మనకు వేరే చైన్ కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి. ఓకేనా. దీని లాకెట్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా చైన్ అయితే మనకి చూసారు కదా ఈ స్టైల్లో సింపుల్గా ఉంటుంది. ఇది నెక్స్ట్ వన్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇదిగో కడ్డీ మోడల్లో తీసుకున్నాను. ఇదైతే మా ఆయన వాళ్ళ నానమ్మ వేసుకునేదంట. ఎంతో నానమ్మ ఏంటి బుజ్జది, ఏంటిది పట్టడా. ఇదిగో ఇది కూడా నేనైతే తీసుకున్నాను. ఇది నాకు సెట్ అవుతుందా అవ్వదా అనేది నాకైతే తెలీదు, బట్ నచ్చింది తీసుకున్నాను అంతే. చాలా బాగుంది. దీనిపైన ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇది అండి. నేను ఒక్కొక్కటిగా ఇక్కడైతే పెట్టేస్తాను ఎన్ని ఐటమ్స్ తీసుకున్నాను అనేది. అండ్ ఇంకొకటి వచ్చేసి వైట్ పౌల్స్ తోటి ఈ లాకెట్స్ అయితే తీసుకున్నా. ఈ లాకెట్ వచ్చిందండి, మోనాలిసా బీడ్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి వైట్ పౌల్స్.
చూసారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి కొంచెం మనం మోడర్న్గా రెడీ అయినప్పుడు, లేకపోతే సింపుల్గా ప్లెయిన్ శారీస్ ఏమైనా కట్టుకున్నప్పుడు ఇది ఒక్కటి అటాచ్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ మధ్య మనం ప్రతి దానికి లాంగ్ చైన్స్ అయితే వేస్తున్నాం కదా. లాంగ్ చైన్స్ ఒక్కటే వేస్తే ఏం బాగుంటుంది, దానికి తోడుగా ఈ చిన్న నెక్ సెట్ అయితే బాగుంటుంది. ఇది కూడా సూపర్గా ఉంది కదా. అండ్ ఇంకొకటి వచ్చేసి చంద్రహారమే. మా ఆయన పేర్లు అడిగితే ఇంకా చంద్రయాను, మూను అవన్నీ పేర్లు చెప్తాడు. సో ఇంకొకటి వచ్చేసి చంద్రహారం. ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ రన్నింగ్లో నడుస్తున్న చంద్రహారం కూడా ఎన్ని సెట్స్ వచ్చింది, 1 2 3 4 6 లైన్స్ వచ్చాయండి. 6 లైన్స్లో చంద్రహారం అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇది. అండ్ ఇంకొకటి వచ్చేసి సింపుల్గా మరి హెవీగా కాకుండా ఉండడానికి ఒకే సెట్ వేసుకొని వెళ్ళడానికి అయితే ఈ షార్ట్ నెక్ అయితే తీసుకున్నాను. ఒకసారి చూడండి, ఇది కూడా క్లియర్గా. దీనికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయి, చూపిస్తాను. సో ఇలా వైట్ స్టోన్స్ వచ్చేసి నెక్స్ట్ సెట్ అయితే ఇది. అండ్ ఇంకొకటి వచ్చేసి సింపుల్గా డైలీ వేర్ కోసం అయితే ఇదిగో ఈ బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను. గోల్డ్ పౌల్స్ ఎక్కువ రావడం నాకైతే చాలా ఇష్టము. మొత్తం బ్లాక్గా ఉండడం కంటే గోల్డ్ పౌల్స్ ఎక్కువ రావడం అయితే ఇష్టము. ఇంకా దీని గురించి అయితే చెప్పాలండి, వంకి ఇదైతే నా ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఇదైతే నా ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు రింగ్స్ అనేవి అంత సెట్ అవ్వవు. సో ఇలా పెట్టుకోవడం అనేది నాకు చాలా చాలా ఇష్టం. బట్ నాది రింగ్ అయితే గుర్తుకొస్తుంది. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల బ్యాంక్లో పెట్టేసుకుంటాం కదా, అలా పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది. ఇంకా ఇవి వచ్చేసి అన్నీ నేను చెప్పాను కదా సెట్స్కి ఇయర్ రింగ్స్ వచ్చింది అని చెప్పాను. క్యూట్గా వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి. ప్రతిదానికి ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయండి. ఓకేనా. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. ఇప్పుడు ఇవి కూడా ఇప్పుడు మస్త్ ఆన్లైన్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా స్టడ్స్, ఇవి కూడా చాలా బాగుంటుంది. ఎలా ఉంది నా జ్యువెలరీ కలెక్షన్ అయితే మీరు ఒకసారి ఇవండి నా జ్యువెలరీ కలెక్షన్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇందులో ఏ సెట్ నచ్చిందో కూడా చెప్పండి. ఒక్కసారి పేజ్ అయితే విజిట్ చేయండి. Saharsh gold covering work అయితే ఇన్స్టా పేజ్లో ఉంటుంది. ఓకేనా. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8328221061 అండి వాళ్ళ కాంటాక్ట్. నేనైతే మళ్ళీ నేను టైటిల్లో ఇస్తాను అండ్ థంబ్నైల్లో కూడా ఇస్తాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.